అందరికీ నమస్కారం. Vennello chandamama kathaluకు స్వాగతం. మోగ్లీ అంటే తెలియని వాళ్ళం ఎవ్వరం లేము. చిన్నప్పటి నుంచి మనం ఎన్నో టీవీ సీరియల్స్లో ఇంకా సినిమాల్లో మోగ్లీని చూసాము, విన్నాము. కానీ అసలైన మోగ్లీ స్టోరీ ఏంటి అనేది మనం ఈ అరణ్య పురాణం అనే సిరీస్లో విందాము. అరణ్య పురాణం మొదటి భాగం. సియోని కొండలలో ఒక గుహ. అందులో ఒక తోడేలయ్య సకుటుంబంగా కాపురం ఉంటున్నాడు. అతడికి భార్య, నలుగురు పసికందులును. సాయంకాలం 7 అయ్యింది. చంద్రుడు గుహలోకి తొంగి చూస్తున్నాడు. తోడేలయ్య కాళ్ళు చాచి ఒళ్ళు విరుచుకుని నిద్రలేచాడు. వేటకు వేలయ్యింది తోడేలయ్య. తోడేలయ్య కొండ దిగిపోదామనుకుంటుండగా గుహ ద్వారాన నీడ కనపడింది. శుభం కలగవలే తోడేలు దొరా, పిల్లలకు గట్టి దంతాలు రావలే, ధర్మం వర్ధిల్లవలే అన్నది నక్క అతి వినయంగా. నక్క తబాకి అంటే తోడేళ్లకు తగని రోత. అది అన్ని చోట్ల చెడతిరిగి చాడీకోరు కబుర్లు చెబుతుంది. ఎంగిలి నాకుతుంది. ఏ చెత్తపోగు మీద తోలు ముక్కలైనా కొరుకుతుంది. గుడ్డ పీలికలను కూడా విడిచిపెట్టదు. అయితే నక్క అంటే తోడేళ్లకి కొంత భయం కూడా లేకపోలేదు. ఎందుకంటే ఉన్నట్టుండి దానికి పిచ్చెక్కుతుంది. పిచ్చి నక్క అంటే పులికి కూడా హడలే. పిచ్చి నక్క కాటు వల్ల సంభవించే మరణం మహాదారుణమైనది. లోపలికి వచ్చి చూసుకో కావలిస్తే, తిండి ఏమీ లేదు అన్నది తోడేలు నక్కతో. తమకు లేకపోవచ్చు, నా బోటి వాడికి ఎంత కావాలి, 2 ఎముకలైనా చాలు అంటూ నక్క గుహమూల పడి ఉన్న ఒక ఎముక మీద మాంసం గీరుకు తింటూ, ఆహా, ఎంత చక్కని భోజనం, ఎంత చక్కని పిల్లలు, చంపకు చారడేసి కళ్ళు అన్నట్టు షేర్ఖాన్ గారు అంటే పెద్దాయన మన ప్రాంతాలకి వేటకు వచ్చారు. ఈ నెలల్లా ఇక్కడే వేటాడుతూ ఉండిపోతామని నాతో అన్నారు అన్నది. షేర్ఖాన్ అనేది ఒక పులి. అది 20 మైళ్ళ దూరాన వాయిన్గంగా నదీ తీరాన నివాసం ఉంటుంది. అది చట్టవిరుద్ధం. షేర్ఖాన్ ముందు చెప్పకుండా చెందకుండా తన వేట స్థలాన్ని మార్చడం అరణ్య చట్టానికి విరుద్ధం. 10 మైళ్ళ మేరలో గల మృగాలన్నీ బెదిరిపోతాయి. నా సంగతి చూడబోతే మా ఆవిడ వేట కూడా ప్రస్తుతం నేనే ఆడాలాయే అన్నది తోడేలు. వాణ్ణి వాళ్ళమ్మ మొదటి నుంచి సొట్టోడనే పిలిచేది. పుట్టినప్పుడే కుంటి కుంక. అందుకే పశువుల్ని తప్ప వేటాడి చావలేడు. వాయిన్గంగా ప్రాంతంలో వాళ్ళని రెచ్చగొట్టాడు. ఇప్పుడిక్కడ అదే చేయడానికి దాపురిచ్చాడు. వాడి కోసం దుబ్బు అంటిస్తారే, అప్పుడుంటాయి మన పాట్లు అన్నది తోడేలమ్మ తాపీగా. ఇంతలో కొండ కింద లోయలో నుంచి షేర్ఖాన్ కంఠం వినిపించింది. నక్క చల్లగా జారుకుంది. చచ్చు విధవ, ఊరు పొద్దెక్కక ముందే ఆ రంకెలేమిటి? ఇక్కడ వేట మృగాలు లేళ్ళు వాయిన్గంగా దున్నలనుకుంటున్నాడో ఏమో అన్నాడు తోడేలయ్య. వాడు వేటాడుతున్నది లేడిని కాదు, దున్నా కాదు, మనిషి అన్నది తోడేలమ్మ. చీచీ, మనిషిని వేటాడే బదులు కప్పల్ని చేపల్ని తిని కడుపు నింపుకోరాదు అన్నాడు తోడేలయ్య నిరసనగా.
ఎంత మాత్రమూ దాటరాని అరణ్యపు కట్టుబాట్లలో ఒకటి ఏమిటంటే వీరమృగాలు మనిషిని వేటాడరాదన్నది. దీనికి బలమైన కారణం లేకపోలేదు. అవి మనిషిని వేటాడనారంభించినట్టయితే మనుషులు ఏనుగులెక్కి తుపాకీలు తీసుకొని కాగడాలు, అవ్వాయి చువ్వాలు, తప్పెట్లు వేసుకుని వచ్చి పడతారు. అది అరణ్యానికంతటికీ ఉపద్రవం. అయితే మృగాలు తమలో తాము చెప్పుకునే కారణం వేరే ఉంది. అన్ని జంతువులలోకి మనిషి దుర్బలుడు, అసహాయుడును. అతడి జోలికి పోవడం శూరలక్షణం కాదు. పైపెచ్చు మనిషిని తినే జంతువులకు ఒళ్ళు వాస్తుంది, దంతాలు ఊడిపోతాయి. పులి అరుపు బొబ్బగా పరిణమించింది. అది దూకింది. కానీ మరుక్షణమే రోదన ధ్వని చేసింది పులి. అందలేదు, ఏమిటో అది అన్నది తోడేలమ్మ. తోడేలయ్య బయటకు తొంగి చూశాడు. షేర్ఖాన్ పొదల మధ్యగా పడుతూ లేస్తూ ఏదో గొనుగుతున్నాడు. వెధవ కలప కోసేవాళ్ల నెగడులోకి దూకి కాళ్ళు కాల్చుకున్నట్టున్నాడు. తబాకీ వెంటే ఉన్నాడు అన్నాడు తోడేలయ్య. తోడేలమ్మ చెవి రిక్కించి కొద్దిసేపు విని, ఎవరో కొండెక్కి వస్తున్నారు, జాగ్రత్త అన్నది మెల్లగా. పొదల్లో అలికిడయింది. తోడేలయ్య లగించడానికి సిద్ధంగా కూర్చున్నాడు. సరిగ్గా తరుణం చూసి లగించబోయి అంతలో ఏదో చూసి తనను తాను నిగ్రహించుకోవడంలో గాలిలోకి 4-5 అడుగులు ఎత్తు లేచి మళ్ళీ అక్కడే పడ్డాడు. మనిషి, మనిషి పిల్ల చూడు అన్నాడు తోడేలయ్య. అతనికెదురుగా ఒక పిల్లవాడు కొద్ది ఎత్తులో ఉన్న మండ ఒకటి పట్టుకొని నిలబడి ఉన్నాడు. వాడికిప్పుడిప్పుడే నడక వస్తున్నది. వాడు తోడేలయ్య ముఖంలోకి చూసి నవ్వాడు. వాడి ఒళ్ళు మెత్తగా సొట్టలతో నవనవలాడుతున్నది. అదా మనిషి పిల్లంటే, ఎన్నడూ చూడలేదు స్మీ, ఏది ఇలా పట్రా అన్నది తోడేలమ్మ. తోడేలయ్య ఆ పిల్లవాడి వీపును తన దవడల మధ్య బలంగా పట్టి తీసుకువచ్చి తన పిల్లల మధ్య పెట్టాడు. పిల్లవాడి శరీరానికి ఇంత చిన్న ఘాటు కూడా లేదు. ఎంత చిన్న ఒళ్ళు, ఎంత నున్ననివాడు, ఎంత ధైర్యం అన్నది తోడేలమ్మ మృదువుగా. పిల్లవాడు తోడేలు పిల్లల మధ్య వెచ్చగా చోటు చేసుకుని వాటి ఆహారమే తాను కూడా తినసాగాడు. అది చూసి తోడేలమ్మ తెగ ముచ్చటపడింది. ఎప్పుడైనా తోడేళ్ళు తమ పిల్లలతో పాటు మనిషి పిల్లని పెంచడం కద్దా అన్నదావిడ. ఎప్పుడో జరిగినట్టు వినడమే గాని మన మందలో మన కాలంలో ఎరగం. వాణ్ణి చూడు, ఒంటిన ఒక్క వెంట్రుక లేదు. నేను కాలితో ఇలా తన్నానంటే అలా చస్తాడు. కానీ వాడికి భయం లేదు అన్నాడు తోడేలయ్య. గుహద్వారాన వెన్నెల కాస్తా పోయింది. ఆ ద్వారంలో షేర్ఖాన్ తల, భుజాలు ప్రత్యక్షమయ్యాయి. దొరా, దొరా, అది ఈ లోపలికే వెళ్ళింది అని తబాకీ కీచుగొంతుతో వినిపించింది. మనిషికూన నా వేటను నాకిచ్చేయండి. దాని తల్లి తండ్రి తప్పించుకుపోయారు అన్నాడు షేర్ఖాన్. అతను నెగటిలోకి దూకి కాళ్ళు కాల్చుకున్న మాట నిజమే. ఆ బాధల మూలాన చాలా కోపంలో ఉన్నాడు. అయితే అతను ఆ ద్వారంలో నుంచి దూరి గుహలోకి రాలేడని తోడేలయ్య ఎరుగును. ఇప్పటికే ద్వారంలో అతని తల, భుజాలు నొక్కుకుంటూ ఉండి ఉండాలి. తోడేళ్ళు స్వతంత్రులు. వారిని ఆజ్ఞాపించగలవాడు మందనాయకుడు మాత్రమే. ప్రతి చారల మెకము చెప్పినట్టు వాళ్ళు నడుచుకోరు. మనిషి కూన మాది అన్నాడు తోడేలయ్య. ఇంకా ఉంది. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.